దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని వాక్యాన్ని చదువుకుందాము. నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను. యెహోవా, నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరించెదను. కీర్తనల గ్రంథము 9వ అధ్యాయము 1వ వచనము. మన దేవుని ఎల్లప్పుడూ స్తుతించాలి. ఎలా? మన పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ హృదయముతో. ఇజ్రాయేలు కూడా దేవుని స్తుతించేవారు. ఎలా? పెదవులతో. అందుకే దేవుడు అన్నారు, వీరు పెదవులతో నన్ను స్తుతించున్నారు కానీ వారి హృదయం నాకు దూరముగా ఉన్నది అని. మన స్తుతి ఆరాధన హృదయాంతరంగంలో నుండి రావాలి. అలాగే ఆయన మన జీవితంలో చేసిన అద్భుత కార్యములను మనలోనే దాచిపెట్టుకోకుండా ఇతరులకు వివరించాలి, ఆయనకు సాక్షులుగా ఉండాలి. మనము కూడా దావీదు వలె స్తుతించినట్లు దేవుని మనమందరము ప్రార్థన చేసుకుందాము.